హాయ్, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Info Explorer. ఈరోజు మనం సమ్మక్క సారలమ్మ జాతర మేడారం గురించి తెలుసుకుందాం. ఈ జాతర ఇంత ఘనంగా నిర్వహించడానికి ఏంటి కారణం, ఎలా వెళ్ళాలి ఈ జాతరకి, అసలు ఈ జాతర చేయడానికి కారణాలు ఏమిటి, ఇవన్నీ ఈరోజు పూర్తిగా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెబుతాను. ప్రతి 2 సంవత్సరాలకి ఒకసారి మాఘమాసంలో జరిగే ఈ జాతరకి సుమారుగా 2 కోట్ల మంది హాజరవుతూ ఉంటారు. ఈ జాతర ఆసియా ఖండంలోనే అతిపెద్ద ఆదివాసీ జాతరగా ప్రసిద్ధికెక్కింది. ఇంత పెద్ద జాతర మనకు దగ్గరగా జరగటం, అది మన తెలుగు రాష్ట్రాలలో అవ్వడం మన అదృష్టంగా భావిస్తున్నాం. భారతదేశంలో కుంభమేళా తర్వాత ఇంత గొప్పగా జరిగేది సమ్మక్క సారలమ్మ జాతరనే. ఈ జాతర ఈ సంవత్సరం ఫిబ్రవరి 21 నుండి ఫిబ్రవరి 24 వరకు జరుగుతుంది. ఈ మేడారం జాతరకి వెళ్ళాలి అనుకునేవారు ట్రైన్కి అయితే వరంగల్ దాకా వెళ్ళి అక్కడ నుండి బస్సులో చేరుకోవచ్చు. వరంగల్ నుండి సుమారుగా 90 కిలోమీటర్ల దూరం ఉంటుంది. జాతరకి వెళ్ళలేని పరిస్థితిలో ఉండే వారి కోసం తెలంగాణ ప్రభుత్వం ఆన్లైన్లో బంగారాన్ని నివేదించి మొక్కులు చెల్లించుకునే అవకాశాన్ని కల్పించింది. ఈ జాతరను తెలంగాణ రాష్ట్ర పండుగగా తెలంగాణ ప్రభుత్వం ఎప్పుడో ప్రకటించింది. అనేక రకాలైన కోయదొరల విన్యాసాలతో, శివదత్తుల పూనకాలతో ఎంతో వైభవంగా అద్భుతంగా జరిగే ఈ జాతర చాలా ప్రసిద్ధి. ఇక్కడ బెల్లంను బంగారంగా పిలుస్తారు. అమ్మవారికి నివేదించే బంగారాన్ని భక్తులు మహాప్రసాదంగా స్వీకరిస్తారు. వనదేవతలకు మొక్కులు చెల్లించుకోవటం, ఇలా ఈ వేడుకలో అడుగడుగున ఎంతో ఆసక్తికరమైన సన్నివేశాలు ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటాయి. అసలు ఎవరు ఈ సమ్మక్క సారలమ్మలు, ఎందుకు జాతర ఇంత ఘనంగా నిర్వహిస్తున్నారో తెలుసుకుందాం. పూర్వం ఈ ప్రదేశంలోని కొందరు కోయదొరలు వేటకు వెళ్లారంట. అడవికి వెళ్ళిన వీరికి ఒక విచిత్రమైన సంఘటన కంటపడింది. అది ఏమిటి అంటే, ఒక పసిపాప ఒక ప్లేసులో ఉంటే ఆ పసిపాప చుట్టూ పెద్ద పులులు తిరుగుతూ ఉండటం చూశారు. ఆశ్చర్యపోయిన కోయదొరలు పాపని తమతో పాటుగా తీసుకువెళ్ళి సమ్మక్క అని నామకరణం చేసి పెంచుకుంటూ ఉన్నారు. అప్పటి వరకు కరువు కాటకాలతో అల్లాడిపోతున్న ఆ కోయదొరల ప్రాంతం పాప వచ్చిన దగ్గర నుంచి సస్యశ్యామలంగా మారిపోయిందంట. అన్నీ శుభాలే జరుగుతూ ఉన్నాయంట. చూస్తూ ఉండగానే పాప యుక్త వయస్సుకి వచ్చింది. ఆ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న కాకతీయుల సామంతరాజైన పడిగిద్దరాజు సమ్మక్కని వివాహం చేసుకుంటాను అని అడుగగా పడిగిద్దరాజుకి సమ్మక్కకి వివాహం జరిపించారు కోయదొరలు. వీరికి ముగ్గురు సంతానం: సారలమ్మ, నాగులమ్మ, జంపన్న. ఎదిగిన తరువాత సారలమ్మను గోవిందరాజులకి ఇచ్చి వివాహం చేస్తారు. అయితే ఒక సంవత్సరం కరువు రావడంతో ఆ కారణంగా గిరిజనులు పన్ను చెల్లించలేకపోతారు. పన్ను చెల్లించలేదని కాకతీయుల రాజైన ప్రతాపరుద్రుడు తండాలపై యుద్ధానికి తన మంత్రిని ఆదేశిస్తాడు. కాకతీయుల సైన్యం తండాలపై యుద్ధానికి వచ్చి యుద్ధం చేస్తూ ఉండగా పడిగిద్దరాజు వాళ్ళ సైన్యం ఎంతో ధైర్యంగా సైన్యం లేకపోయినా సరే కాకతీయ సైన్యాన్ని ఎదిరిస్తూ ఉంటారు. సామంతరాజైన పడిగిద్దరాజు తన వైపు బలగం తక్కువగా ఉన్నా, సరైన ఆయుధాలు లేకపోయినా చాలా ధైర్యంగా కాకతీయుల సైన్యాన్ని ఎదిరిస్తూ ఉండే క్రమంలో నాగులమ్మ, సారలమ్మ, గోవిందరాజులు ఒక్కొక్కరిగా సంపెంగవాగు దగ్గర నేల కొరుగుతూ ఉంటారు. ఇది చూసిన పడిగిద్దరాజు ఇంకా వీరోచితంగా పోరాడుతూ ఉండగా కాకతీయుల సైన్యం దెబ్బకి అమరవీరులవుతారు. అందరూ ఒక్కొక్కరిగా నేల కొరగటం చూసిన జంపన్న తట్టుకోలేక పక్కనే ఉన్న సంపెంగవాగులో దూకి ఆత్మార్పణ చేసుకుంటాడు. అప్పటి నుండి ఈ సంపెంగవాగు కాస్త జంపన్న వాగుగా ప్రసిద్ధికెక్కింది. ఇది తెలుసుకున్న సమ్మక్క యుద్ధరంగంలో అడుగుపెట్టింది. అడుగుపెట్టింది మొదలు కాకతీయుల సైన్యాన్ని గడగడలాడిస్తూ చీల్చి చెండాడుతూ ఉండగా ఒక కాకతీయ సేనాని సమ్మక్కను వెనుక నుండి వెన్నుపోటు పొడుస్తాడు. గాయాలతోనే శత్రువుల గుండెల్లో సింహంలా కత్తిదూస్తూ మేడారం గ్రామానికి వచ్చి చిలకల గుట్ట వైపు వెళుతూ ఓ మలుపులో అదృశ్యమైపోతుంది. కాకతీయ సైన్యం ఎంత వెతికినా కనపడలేదు. గిరిజనులు వెతుకుతూ ఉండగా ఒక గుట్ట మీద నెమలినార చెట్టు కింద ఉన్న ఒక పుట్ట మీద కుంకుమ భరిణె కనిపిస్తుంది. ఈ ప్రదేశంలో 2 గద్దెలు కట్టించి 2 సంవత్సరాలకు ఒకసారి ఉత్సవం జరిపించమంటూ ఆకాశవాణి నుంచి సందేశం వినిపిస్తుంది. తన తప్పును తెలుసుకున్న కాకతీయరాజు ప్రతాపరుద్రుడు గిరిజనులు కట్టాల్సిన పన్నును రద్దు చేసి 2 సంవత్సరాలకు ఒకసారి జాతర నిర్వహించాలని ఆదేశాలు జారీ చేయగా అప్పటి నుండి ఈ జాతర ప్రారంభం అయ్యింది. ఈ జాతరలో వెదురుకర్ర, కుంకుమ భరిణెలనే ఉత్సవమూర్తులుగా కొలుస్తారు. ఎందుకంటే లాస్ట్లో వాళ్ళకి దొరికింది కుంకుమ భరిణ, అది కూడా ఆ వెదురు కర్ర దగ్గర, వెదురు కర్ర కింద పుట్ట మీద దొరకటం వల్ల వాటినే ఉత్సవమూర్తులుగా భావిస్తూ ఉంటారు. జాతర మొదటి రోజు సారలమ్మ, ఆమె భర్త గోవిందరాజులు, తండ్రి పడిగిద్దరాజులు గద్దెలపైకి చేరుకుంటారు. కన్నెపల్లె నుంచి సారలమ్మను పూజారులు తీసుకురాగా కొత్తగూడె మండలం పోనుగుంట్ల నుండి మరో పూజారి బృందం పడిగిద్దరాజుతో బయలుదేరుతుంది. గోవిందరాజులను కొండరాయి గ్రామం నుండి తీసుకువస్తారు. చివరగా సమ్మక్కను చిలకలగుట్టకు చెందిన కొక్కెర వంశస్థులు తెచ్చి గద్దెపైన ప్రతిష్ఠిస్తారు. మూడవ రోజున భక్తులు బంగారం, ఇతర కానుకల్ని సమర్పించి మొక్కులు చెల్లించుకుంటారు. నాలుగవ రోజున దేవతలు వనప్రవేశం చేయడంతో ఈ జాతర ముగుస్తుంది. ఇంత గొప్ప జాతరను కనులారా చూసే అదృష్టం అందరికీ రావాలని మనసారా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా సలహా ఇవ్వాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ధన్యవాదాలు.